మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నానికి టీడీపీ కండువా కప్పుకునేందుకు లైన్ క్లియర్ అయినట్లేనా? అధినేత చంద్రబాబు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందా? నిజానికి ఆళ్ల నాని ఎప్పుడో వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. కానీ టీడీపీ లోకల్ లీడర్లు అబ్జెక్షన్ your honour అంటూ చెప్పడంతో ఆయన చేరిక ఇన్నాళ్లు పెండింగ్లో పడింది. మరి ఇప్పుడు ఉన్న పళంగా గ్రీన్ సిగ్నల్ ఎలా వచ్చింది ఆళ్ల నానికి? క్యాడర్ కామ్ డౌన్ అయిందా, లేదంటే బుజ్జగింపులు సక్సెస్ అయ్యాయా?
ఆళ్లనాని సైకిల్ సవారీకి లైన్ క్లియర్ అయినట్టేనా? అబ్జెక్షన్ చెప్పిన క్యాడర్ కామ్ డౌన్ అయ్యిందా? ఆళ్లనాని చేరిక ముహూర్తం ఎప్పుడు? వైసీపీ పవర్ పోయినప్పటి నుంచి ఆ పార్టీకి చెందిన చాలామంది నేతలు జంపింగ్ చేసేందుకు రెడీగా ఉన్నారు. కానీ టీడీపీ ఎవరిని పడితే వారిని తీసుకోవడం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీని టార్గెట్ చేసిన వారిని పార్టీ కండువా కూడా టచ్ చేయనీయడం లేదు. జోగి రమేష్ లాంటి నేతలు వస్తానంటున్నా వద్దంటున్నారు. అధిష్టానమే కాదు, క్యాడర్ వద్దంటున్న చోట కూడా చేరికలు ఆగిపోతున్నాయి. కొన్ని చోట్ల ఎవరైనా వైసీపీ నేత టీడీపీలోకి వస్తున్నారంటూ లీక్స్ వస్తే చాలు లోకల్ క్యాడర్ వద్దంటే వద్దంటూ అడ్డుకుంటున్నారు. ఇలా అందరికంటే ముందే వైసీపీకి గుడ్ బై చెప్పిన ఆళ్ల నాని చేరిక కూడా అలానే ఆగిపోయింది. ఆళ్లనాని వైసీపీని వీడిన నాటి నుంచి సైకిల్ ఎక్కేందుకు తెగ ట్రై చేస్తున్నారు. కాకపోతే ఏలూరు లోకల్ లీడర్లు ఆళ్లనాని రాకను అడ్డుకుంటున్నారట. గత 5 ఏళ్లలో అధికారంలో ఉండి ఆయన పెట్టిన బాధలు అన్నీ ఇన్నీ కావని, తమను హింసించిన నేతను ఎలా తీసుకుంటారంటూ అధిష్టానం దగ్గర అసంతృప్తి వ్యక్తం చేశారట. ఆయనతో కలిసి పనిచేయడం కష్టమని తేల్చి చెప్పారట. ఏలూరు టీడీపీ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ఈ విషయంపై చంద్రబాబును కలిసి తన అభిప్రాయం చెప్పినట్లు టాక్. ఆళ్లనానిని పార్టీలో చేర్చుకునే విషయంలో మరోసారి ఆలోచించాలని, నాని వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఏలూరులో అక్రమ కేసులు పెట్టి టీడీపీ శ్రేణులను వేధించారని, వారు ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని చంద్రబాబుకు వివరించినట్లు చెబుతున్నారు. ఆఖరికి అచ్చెన్నాయుడు రంగంలోకి దిగి నచ్చజెప్పినా తెలుగు తమ్ముళ్లు వినలేదట. అలా పెండింగ్లో పడిపోయిన ఆళ్లనాని చేరిక ఇప్పుడు మళ్లీ తెరపైకొచ్చింది. బుధవారం ఆళ్లనాని టీడీపీ కండువా కప్పుకునేందుకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇన్నాళ్లు ఆళ్లనాని చేరికను పరోక్షంగా అడ్డుకున్న స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి కూడా దీనిపై క్లారిటీ కూడా ఇచ్చారు. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన అవసరం వచ్చిందన్నారు. అంటే ఆళ్లనాని టీడీపీలోకొచ్చేందుకు అన్ని దారులు క్లియర్ అయినట్లు కనిపిస్తోంది. కానీ ఇక్కడే మరో ట్విస్ట్ ఉంది. అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా, స్థానిక ఎమ్మెల్యే ఓకే చెప్పినా క్యాడర్ మాత్రం అదే అసంతృప్తితో రగిలిపోతోంది. దీంతో ఆళ్లనాని చేరిక సజావుగా ఉంటుందో ఉండదో అనే బిగ్ డిబేట్ పార్టీలో మొదలైంది.
గతంలో మంత్రిగా ఉన్న సమయంలో ఆళ్ల నాని టీడీపీ కార్యకర్తల ఇళ్లను సైతం కూలగొట్టించిన ఘటనలు ఉన్నాయని, ఆయన పార్టీలోకి రావడం వల్ల కొత్తగా ఒరిగే ప్రయోజనమేమీ లేదని, ఈ విషయంపై పునరాలోచన చేయాలని టీడీపీ అధిష్టానానికి స్థానిక క్యాడర్ రిక్వెస్ట్ చేస్తోంది. ఇదే సమయంలో పార్టీ బలోపేతం కోసం తీసుకునే నిర్ణయాలు ఎలాంటివైనా సహకరించాలని చంద్రబాబు కోరినట్లు చర్చ జరుగుతోంది. ఇప్పుడు చంద్రబాబు ఆదేశాలతో లోకల్ క్యాడర్ కామ్గా ఉన్న ఫ్యూచర్లో ఆళ్ల నానికి ఎలా సహకరిస్తారన్నది బిగ్ డౌట్ గా కనిపిస్తోంది.